విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి సిక్స్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే మీన రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఏనాటి శని ప్రభావం అయితే నడుస్తూనే ఉంది. అందులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రావడం వల్ల ఈ శని ప్రభావం మరీ ఎక్కువ పెరిగే అవకాశం చాలా బలంగా అయితే ఉండబోతుంది. కేవలం మీరు రాశి ఆధారంగా ఏనాటి శని అని మీరు భయపడినట్లయితే అది మీ వేరే విషయం. రాబోయే రోజుల్లో ఒక కన్సెప్ట్ ఏంటంటే నిజంగా ఏనాటి శని ఎలా చూసుకోవాలి ఒక కన్సెప్ట్ ఉంది, శాస్త్ర శుద్ధీకరణ ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి అనుసారంగానే మనం ఏనాటి శని ప్రభావాన్ని మన పైన అప్లై అవుద్ది. మీకు అంటే చాలా మంది ఏంటంటే ఈ శని ఈ రాశి పరివర్తన తర్వాత ఇక ఏనాటి శని ప్రభావం మొదలైంది అనుకుంటారు, కానీ కాదు. యాక్చువల్లీ కనుక మీకు నిజమైన ప్రెడిక్షన్ కనుక నిజమైన పరీక్షణ కనుక ఏనాటి శని మీరు చూసుకోవాలనుకున్నట్లయితే నేను రాబోయే రోజులు I think three four days తర్వాత ఒక ఏనాటి శని ప్రభావం ఎలా అవుద్ది, ఎలా మొదలవుద్ది, దాన్ని ఎలా తెలుసుకోవాలి అది మీరు చూడండి. అది చాలా ముఖ్యమైన విషయం మీకోసం. ఎందుకంటే మీకు ఏనాటి శని ప్రభావం నడుస్తుంది కానీ మీకు అది మొదలైందా కాలేదా మీకు ఆ వీడియో చూసిన తర్వాత మీకు చాలా ఈజీగా అర్థమవుద్ది. ఇక చూసుకున్నట్లయితే రాశి నుంచి మీ ఏకాదశ స్థానం ఏదైతే ఉందో ఏకాదశ స్థానం ఏదైతే ఉందో ప్రస్తుత ఈ సమయకాలం లోపల పాపకర్తరి యోగంలో అయితే ఉంది. పాపకర్తరి యోగం అంటే అంటే ఒక పక్కన శని, ఇంకో పక్కన కుజుడు, మధ్యలో రవి, ఏకాదశ స్థానం భావం, ఇది పాపకర్తరి యోగం. రాబోయే రోజులు ఏంటంటే ఈ మీనరాశి వారికి మీ చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో చూడండి, మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ సోషల్ మీడియా కావచ్చు, మీకైనా పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు మీకు ఎలా మాట్లాడతారంటే ఇక మీరు అవసరం లేదు, మీ అవసరం లేదు, ఆ విధంగా మీతో ప్రవర్తన కలుగుతుంటది. ఆ విధంగా ప్రవర్తన కలుగుతుంటారు రాబోయే రోజుల్లో. ఎందుకంటే మీకు అనిపిస్తుంటది ఈ వ్యక్తి ఇంతకు ముందు ఇంత బాగుండే ఇప్పుడేంటి ఇలా అయ్యాడు అనిపిస్తుంటది. అది కారణం అలాగే ఉంటది, అది గ్రహస్థితి కారణం అలా అవ్వడం కారణం. కాబట్టి భయపడకండి, దిగులు పడకండి. ఇప్పుడు నేను చెప్పబోయే మూడు విషయాలు చాలా జాగ్రత్తగా వినండి. ఈ మూడు విషయాలు మీ లైఫ్ లోపల రాబోయే రోజులు అంటే పదిహేను రోజులు తప్పకుండా జరుగుతాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్, కుటుంబ సభ్యులతో పాటు ఎలాంటి రకమైన ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే అందులో మీరు ఓవర్ యాక్టింగ్ ఎలాంటి విషయాలు చేయకండి. ఓవర్ యాక్టింగ్ అంటే ఏంటంటే, మీకు చాలా మీకు ఇలా ఇలా అంటున్నాను మీరు ఏం అనుకోకండి. ఓవర్ యాక్టింగ్ అంటే ఏంటంటే అసలు మనది అలా అవసరం ఉండదు, అక్కడ మనం మాట్లాడే అవసరం ఉండదు, మనం ఉండే అవసరం ఉండదు. మనం పెద్దరికం చేసి అక్కడ ఏదో మనం గొప్ప అనిపించుకోవడానికి వెళ్ళినట్లయితే, మళ్ళీ చెప్తున్నా, అక్కడ మీరు తప్పకుండా ఏదో ఒక రకమైన మీరు అవమానం పడతారు. అవసరం లేని చోట మీరు వెళ్ళకండి. అక్కడ మీద యాక్చువల్లీ అవసరం ఉండదు, కానీ మీరు వెళ్తారు. అది చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మాన అవమానాలు ఇలాంటి పరిస్థితులనే కలుగుతాయి. కొన్ని కొన్నిసార్లు మన అవసరం ఉండదు, అయినా మనం ఏదో చేస్తుంటాం, చూపిస్తుంటాం మనం ఉన్నామని. అలా చేయకండి. కుటుంబ సభ్యులు కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడ అలా చేయకండి. మీ పని పైన మీరు ఎంత ధ్యాస పెడతారో, మీ పని పైన మీరు ఎంత ధ్యాస పెడతారో అంత బాగుంటుంది. ఎందుకంటే భాగ్యాధిపతి కర్మస్థానంలో ఉన్నాడు, భాగ్యాధిపతి కర్మస్థానంలో ఉన్నాడు. ఇది చాలా గొప్ప విషయం. అని కర్మాధిపతి ధనస్థానంలో ఉన్నాడు. అని తొమ్మిదో దృష్టితో పాటు కర్మస్థానాన్ని చూస్తున్నాడు, భాగ్యాధిపతి చూస్తున్నాడు. మీరు ఫోకస్ ఎక్కువ మీ కెరీర్ పైన పెట్టాలి, కానీ అనవసరమైన చోట్ల అస్సలు మీరు పెట్టకూడదు. సెకండ్ పాయింట్, విద్యార్థులు ఎవరైతే meena rasi వారు ఉన్నారో కెరియర్ పరంగా చాలా సీరియస్ అవ్వండి. కెరియర్ పరంగా చాలా సీరియస్ అవ్వండి. మీరు ఇంకా సీరియస్ అయితే అవ్వలేదు, కానీ చాలా సీరియస్ అవ్వండి. చాలా చాలా మీరు ఈజీగా చదువుకోవాలనుకున్నట్లయితే ముందు కన్సెప్ట్ క్లియర్ చేసుకోండి. ఏదో మనము నోటికి వచ్చినట్టు కంఠస్థ చేసుకుని కాదు. కంఠస్థం ఎలా ఉంటుందంటే అది నిరంతరంగా చదువుతున్నట్లయితే కంఠస్థం అవుద్ది. ఈ అవసరమైన చోట్ల మనం చదువుకున్నాం, తర్వాత మర్చిపోయినట్లయితే అది ఇంకా లైఫ్కి అంత అవసరం ఉండదు. ఎందుకంటే డిగ్రీ తర్వాత ఏదైతే మన లైఫ్ ఉంటుందో అదంతా మొత్తం మారిపోతుంటుంది. ఆ విధంగా మేము చూసుకొని నడుచుకోవడానికి ప్రయత్నించాలి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే, విద్యార్థులు ఒక మాట చెప్తున్నా, కన్సెప్ట్ క్లియర్ ఎలా ఎందుకు క్లియర్ చేసుకోమంటున్నా, మీరు ఎలాంటి విషయాల లోపల మధ్యలో ఇరికిపోకూడదు. మీరు ఎలాంటి విషయాల లోపల మధ్యలో ఇరికిపోకూడదు. దానివల్ల మేము చెప్తున్నా తప్ప మిగతా ఎలాంటి రకమైన మీ పట్ల ఎలాంటి రకమైన అభ్యంతరం అయితే లేదు. అండ్ ఇంకో పాయింట్, విద్యార్థులు ఇత పూర్వం ఏదైనా మీ ఎగ్జామ్ లోపల ఏదైనా మీరు కనుక ఫెయిల్ అయి ఉన్నట్లయితే దానికి మళ్ళీ రీఅప్లై చేసి మళ్ళీ కనుక రాసినట్లయితే మీ రిజల్ట్ పాజిటివ్గానే కలగబోతున్నాయి. థర్డ్ పాయింట్, ఆర్థిక క్షేత్రాల లోపల meena rasi వారికి రాబోయే రోజుల్లో అనుకూలంగానే ఉండబోతుంది, అనుకూలంగానే ఉండబోతుంది. కానీ మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో, మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది మీరు అనుకున్న సమయానికి దక్కలేకపోవడం వల్ల కాస్త మానసికంగా ఇబ్బంది తప్పకుండా ఉండి తీరుద్ది. అండ్ ఇంకో విషయం తెలుసుకుని, రాబోయే రోజుల్లో meena rasi వారు అప్పు చాలా చేయబోతున్నారు, అప్పు చాలా చేయబోతున్నారు అని కాస్త మీ అమ్మగారు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మిగతా కనుక చూసుకుంటే టెన్ ఇయర్స్ బిఫోర్ అంటే పది సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. meena rasi వారు వాళ్ళ ఆరోగ్యం రాబోయే రోజుల్లో అంత అనుకూలం కనిపించట్లేదు. వైరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు. ఆరోగ్యం పట్ల ఎలాంటి రకమైన ఇగ్నోర్ అయితే అస్సలు చేయకండి. ఇక దాంపత్య జీవితం, ఫ్యామిలీ కనుక చూసుకున్నట్లయితే meena rasi వారికి నేను అదే చెప్పాను ముందు, అవసరమైన చోటే మీరు ఎక్కువ మాట్లాడండి. అవసరం లేని చోట మీరు ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మీరు ఎలాంటి రకమైన సలహాలు కూడా అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే మీరు మాట్లాడిన చిన్న మాట కూడా అవతల వ్యక్తికి అరుచుకున్నట్టయితే అనిపిస్తుంటది. అలా కాకున్నట్లయితే మీరు శాంతంగా ఉండండి, అన్ని సరిగానే జరుగుతాయి. ప్రతిరోజు ఒక పని చేయండి, శివ మహామంత్రాన్ని జపించుకోండి. ఇప్పుడు శివ మహామంత్రం అంటే పంచాక్షరి మంత్రం. ప్రతిరోజు పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఒక జపమాల చేయండి కుదిరినట్లయితే. లేకపోయినట్లయితే మీకు ఎంత తోచుదో అంతైనా చేయండి, కానీ తప్పకుండా చేయండి. శివాభిషేకం అయితే మీరు అస్సలు మానకూడదు. మీరు ప్రతిరోజు శివాభిషేకం కనుక మీరు నడుస్తున్నట్లయితే మీకు భయం లేదు, అంత చక్కగానే జరుగుద్ది. మనసు లోపల చిన్న చిన్న సందేహాలు అవుతుంటే మళ్ళీ మనసు నిలబడుతుంది. ఎందుకంటే మీన రాశి స్వభావం ఏంటంటే నెలలో పదిహేను రోజులు చాలా అద్భుతంగా ఉంటారు, మిగతా పన్ పదిహేను రోజులు చాలా నీరసంగా ఉంటుంటారు. ఇది స్వభావం ఈ రకంగా ఉండడం వల్ల మళ్ళీ మీరు రాబోయే రోజులు లేచి తీరుతారు. శ్రీమాత్రే నమః.